ఏనా 60 చెప్పవా? మరి అనౌన్స్మెంట్ చెప్పాలి కదా. ఏం బడ్జెట్ అది? చెప్పాలి కదా.
శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో వార్షల గురువిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా కంబైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండి. జత యొక్క చిరునామా. తదుపరి జత కవ్వా బాలయ్య గారు, కొత్తూరు వారి జత బయలుదేరి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. ఆలస్యం చేయకూడదు. ఆహా! కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన, విజిల్స్ రావాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎం రామాంజనేయులు గారు, పిఆర్ పల్లె వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత. ఆహా! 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 చావంటే భయపడ్డానికి అల్లా తప్ప గల్లీలో తిరిగే గుండా నా కొడుకు అనుకున్నారా? రాథోడ్! విక్రమ్ రాథోడ్! ఆహా! ఎక్కా! కర్వా బాలయ్య గారు, కొత్తూరు వారి జత బయలుదేరావాలా? ఆహా! ఈ రోజు రాత్రి రెడ్డిపల్లి వారికి కోలాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
రెడ్డిపల్లి వారు కోలాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కోలాట రెడ్డిపల్లి బృందం వారిచే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎం రామాంజనేయులు గారు పేఆర్పల్లి వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 1 నిమిషం 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఎక్కా, ఎక్కా, ఎక్కా! ఆహాహాహా! అన్నా, జనాలు కొంచెం సైడ్ కండాలన్నా, ఎద్దులు అప్పకదోలుకున్నారు లేనా? జనాలు కొంచెం వెనక్కి జరుగు, సైడు. ఆహా! ఎక్కా, ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎం రామాంజనేయులు గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 1 నిమిషం 27 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి. ఆహా! వెనుక చివరి జత హెవీ హెవీ కాంపిటీషన్ జత ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత ఉన్నాయి. మరి పోరాటం చేయాలా? 80,000 రూపాయల కట్ట, కట్ట, కట్ట. ఆషామాషా కాదు మరి. ఆహా! ఎక్క, ఆహా, ఆహా!
గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్సల గురవిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 2 నిమిషాల 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఎలక్షన్ కౌంటింగ్ మొదలైంది మరి. ఆహా, ఆహా! ఎట్లా మొదలైంది మరి? ఆహా! ఎట్లా? ఆహా, ఆహా! కవ్వా బాలయ్య రెడీ ఉండాలా మరి, లేట్ చేయకూడదు. 5వ నెంబర్, 6వ నెంబర్ గా హెవీ హెవీ కాంపిటీషన్ జతండి. ఏక సీనియర్ విభాగంలోనే మంచి కాంపిటీషన్ జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుండ్రమంగున గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 5వ రౌండ్ లో 2 నిమిషాల 44 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 2024 ఎలక్షన్ కౌంటింగ్ మరి. ఆహా, రౌండ్ రౌండ్ మరి. ఆహా, ఆహా. ఎక్క, ఆహా. ఆహా. ఎక్క, ఆహా. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన విజయ్ రావాలా మరి, కేరింతలు కొట్టాలా మరి.
నీకేం నా చేతులు రావన్నా, వెనకాల కొట్టి నా ముందరకాల కొట్టాకునా. నువ్వు అట్లాగే స్వామి, వెనకాల కొట్టి.
ఆహా. ఎక్క, ఆహా, ఆహా.
గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ అండ్ కమాయి ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 3 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సౌండ్ కూడా మార్చు. Hello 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 hello. ఆహా ఎక్కా, ఆహా. హలో. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, కొత్తూరు గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా. ఆహా, ఆహా. ఎక్కా, ఆహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో 3 నిమిషాల 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా మరి? వెనుక మంచి హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. ఆషామాషా కాదు మరి. మొట్టమొదటి బహుమతి 80,000 రూపాయల కట్ట కట్ట. ఆహా, ఆహా, ఆహా. ఎక్క, ఆహా, ఆహా. ఆహా. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. ఆహా. ఆహా, ఆహా. బార్డర్ లైన్ జాగ్రత్త. అయ్యా నువ్వు పక్కన అన్న, మనిషి పక్క చెప్పు. పక్కవా.
ఆహాహా! Hello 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 hello. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. Hello hello. ఇటు చివరకు రావాలా, తిరగాల, తిరిగి అరంగుల దూరాన్ని లాగాల. Hello hello. ఆహా! కేకలు రావాలా మరి, జనాలు విజిల్ చేయాలా ఒకసారి గట్టిగా మరి. ఆహా! ఆహాహా! కేకలు వేయాలా జనాలు ఒకసారి మరి గట్టిగా విజిల్స్. కొంచెం దూరం జరుగుయా మీరు. కొంచెం అన్న కమిటీ వాళ్ళు బ్యాచ్ పెట్టుకుని ఎక్కడన్నా అలా జరపండి పోయి. ఆహా, ఆహా. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఆహా! ఎన్నికి తిరగన్నారంటే ఎనుకల కనపలేదంట.
స్టాండ్ తగులుతా వచ్చి.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది.
వాడిని మీరు రోజు ఎప్పుడు
ఈ మణిగా నిద్రపోయి ఆడ బూడ్చింటే ఏం లేవు.
అదే అదే.
ఆహా! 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 ఏకలు రావాల మరి జనాల్లో స్పందన తెలుసు. సమయం 4 నిమిషాలు ఉన్నది. 16 నిమిషాల సమయం పూర్తయినది. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం వారి జత రెడీగా. ఆహా! ఆహా! సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. పోరాటం చేయాలి మరి, వెనుక మంచి కాంపిటీషన్ జతలున్నాయా? ఆహా! ఆహా! ఫస్ట్ ఆహా! వెనుక మంచి కాంపిటీషన్ జత ఉంది భాస్కర్ రెడ్డి. ఆషామాషా కాదు మరి, రసవత్తరమైన కురుక్షేత్రం మహాసంగ్రామమే మరి. కేకలు రావాలా మరి, జనాలు ఒకసారి గట్టిగా విజిల్ చేస్తే చివరికి వెళ్ళిపోతా జత. ఆహా! జనాలు కొద్దిగా సైడ్కి వెళ్ళండి అక్కడ.
ఆహా! సమయం 2 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కవ్వ బాలయ్య గారు పత్తూరు వారి జత సిద్ధంగా ఉండాలని.
వీళ్ళు బచ్చా మాటలేదు మళ్ళా మీకు రావా
ఆహా!
నీకు అందుకే పేపర్.
కేకలేయాల జనాల మరి స్పందన విజిల్స్ రావాల మరి. ఒకసారి గట్టిగా మరి జనాల కేకలు రావాలా? పెళ్లి మరి మండలాఫీస్ కనపడాల కేకలు వచ్చే మరి. కేకలు రావాలా? సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం అంటే 50 సెకండ్లు. ఆహా! ఆహా! 40 సెకండ్లు. సమయం 30 సెకండ్లు. ఆహా! 20, 15.
మరి తగిలేదు.
శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురువిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా అండ్ కమైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3000 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా.
అనగా.